హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పుడు ఏం లేదండి, ఇవి unboxing వీడియోస్. ఇవి ఏంటంటే jandu కుందన్స్ తోటి చాలా మంచి స్ట ఇయర్ రింగ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. బాగా మంచి పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. జండు కుందన్ అంటే చాలామందికి ఐడియా ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్. మన దగ్గర చాలా ముందు ముందు వీడియోస్ అన్నీ ఎక్కువ జ్యువెలరీ ఐటమ్సే unboxing చేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ నేను చెక్ చేసినందుకు కూడా మనకి మనీ పే చేస్తారు. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి, వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఏదైనా చిన్న డ్యామేజ్ అయినా కూడా రిటర్న్ అయితే అవైలబుల్ ఉంటుంది. అది కూడా unboxing చేస్తేనే. కానీ ఇంట్లో అమ్మ వాళ్ళందరికీ తెలియదు కాబట్టి కంపల్సరీ నేను చెక్ చేసి వాళ్ళకి పంపిస్తాను. జండు కుందన్లో క్వాలిటీ చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి కలెక్షన్ పెట్టాను జండు కుందన్స్లో. ఇవి చూసారు కదా ఎంత బాగున్నాయో. పైన చూడండి, కొంచెం స్టోన్ డిఫరెంట్గా, కింద అయితే మనకి కెంపుల్లో ఇచ్చేస్తున్నారు, పచ్చలు కెంపుల్లో. ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది. మేడం సేమ్ అయితే రెండు పెయిర్స్ తీసుకున్నారు, టూ సెట్స్ లాగా తీసుకున్నారనమాట. చూడండి, మీకు బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చూపిస్తాను. మనకి గోల్డ్లో బ్యాక్ చాలా హెవీగా ఇస్తారు కదా, అలా ఉందన్నమాట. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడు మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది. ఇవి ఎందుకు క్వాలిటీ చూపిస్తున్నామంటే చాలామంది ప్రైజెస్ గురించి అడుగుతుంటారు. ప్రైజ్ ఏంటి అంటే కొంచెం కాస్టే ఉంటాయండి జండు కుందన్స్. కొంచెం క్వాలిటీ జ్యువెలరీ ఉంటుంది కదా, అంటే మనకి రియల్ గోల్డ్ లాగా కనిపించే అవి కొంచెం క్వాలిటీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇవి కూడా కొంచెం ఉంటుంది ప్రైజ్. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ కూడా కన్ఫామ్గా చెప్తానండి, అట్లా ఏముండదు. మన గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, ఎక్కడా లేని కలెక్షన్ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. అంత మంచి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఇంకా మేడం అయితే చాలా bulk ఆర్డర్ ఇచ్చారు. ఆ bulk ఆర్డర్లో ఇది ఒకటి. నేనైతే అక్కడ కవర్స్ చూసారు కదా, ఆ కవర్లు కూడా పోకుండా మా వాడిని తీసుకొచ్చి ఇవ్వమని చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ నేను అవి ప్యాక్ చేసి లోపల పెట్టేసుకోవాలి, వాళ్ళకి నీట్గా మళ్ళీ ప్యాక్ చేసి పంపించాలన్నమాట. అందుకోసం ఇవి చూసారు కదా అంత బాగున్నాయి, రెండు సేమ్ సెట్స్ అన్నమాట. కనిపిస్తున్నాయా? నేను ఇంకా మీకు ఫుల్గా క్లియర్గా చూపిస్తున్నాను అంటే ఎలా ఉన్నాయి స్టోన్స్ అని. ఇవి పిచ్చి అలా కనిపించవండి, మనకి రియల్ గోల్డ్ ఎలా ఉంది అలానే కనిపిస్తున్నాయి. నేను అదొక్కటే మీకు చూపించాలని. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఎంత నీట్గానో ఉంది. మనకి ఏంటంటే చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. వీడియో కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.